నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలోని పెగళ్లపాడు గ్రామపంచాయతీ కార్యాలయ నూతన భవనాన్ని ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అభివృద్ధి పనులను వేగవంతం జరుగుతున్నాయని, అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందుతాయని, త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవుతాయని, మూడో విడత రుణమాఫీ కూడా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రవీంద్రరావు, ఏపీఓ గణేష్ గాంధీ, అంగన్వాడీ సీడీపీఓ నిర్మల, గ్రామ సెక్రటరీ సతీష్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, లక్కినేని శ్యాంబాబు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
అంత కొద్దిగా జరగండి, ఎక్కువ మంది వస్తారు.
ఐఫోన్లు వేరు, మన ఫోన్లు వేరు.
నేను ఎప్పుడో మార్చి నేను ఎప్పుడో మార్చి మీరు చెప్తే మారుతాం. చప్పట్లు కొట్టండి. చాలా సంతోషం. ఎందుకన్నా మా పని అర్జెంట్ పోవాలి మీకోసం.
చాలా
కాంటాక్ట్ ఉండాలి, లీడర్స్ ఉంటారు. అందరితో సంబంధాలు పెంచుకోవాలి, అదే ఉద్యోగం. సెక్రటరీ అంటే ఏంటి? గ్రామాల్లో ప్రతి ఒక్కరితో సంబంధాలు ఉండాలి, గ్రూప్స్. సరేనా?
ప్రతి ఒక్కరు ఫోన్కు రెస్పాండ్ అవ్వాలి.
బాగుంది చెప్తాను.
అవును.
ఫోన్ ఉందా?
చేయాలి కదా, అదే.
ఏమైందా?
నేను అడ్డం చూసుకోండి.
సుదీప్ వెనక్కి జరుగు. ముత్యాలంపాడులో గ్రామపంచాయతీ నూతన ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా పక్కా బిల్డింగ్ లేనటువంటి పరిస్థితుల్లో మరి ముత్యాలంపాడులో నూతన భవన నిర్మాణం ఏర్పాటు చేసుకుని ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం అనేది చాలా సంతోషం. గతంలో చాలా ప్రాంతాల్లో కూడా నూతన బిల్డింగ్ లేక రెంట్కి తీసుకొని మరి పంచాయతీ ఆఫీస్ నడిపించే పరిస్థితి. తక్కువ కాలంలోనే ఈ నిర్మాణం ఏర్పాటు చేసుకున్నటువంటి మరి కాంట్రాక్టర్ శ్యాంబాబు గారికి, అదేవిధంగా మరి ఆనాడు ఉన్నటువంటి సర్పంచ్కు, వార్డు మెంబర్స్ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి సుమారు 14-15 సంవత్సరాలు పూర్తిగా వస్తున్న తరుణంలో గతంలో ఉన్న ప్రభుత్వం కంటే మెరుగైన సేవలు అందించాలని చెప్పి తెలంగాణలో నూతన ప్రభుత్వం కొలువుదీరటం, ఇందిరమ్మ రాజ్యం, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆనాడు ఏదైతే హామీలు ఇచ్చారో సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒకటి ఒకటి మరి నిధులు లేకపోయినా ఏదో విధంగా నిధులు సమకూర్చుకొని మహిళలకు ఆర్టీసీ బస్సులు, గ్యాసు, కరెంటు, దాంతోపాటు రుణమాఫీ ఇలాంటి కార్యక్రమాలు కూడా పూర్తి చేయడానికి సిద్ధపడ్డటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చూసినట్టు మీ అందరూ తెలుసు, రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా 10 సంవత్సరాలు కూడా 25,000 రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈనాడు మరి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన జరుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా న్యాయబద్ధమైనటువంటి రుణమాఫీ, ఎవరికి పాసుబుక్ లేకపోయినా కూడా రుణమాఫీ చేయాలని చెప్పి చక్కటి ఆలోచన చేసుకొని మరి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు భట్టి గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో జిల్లాకు ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినా ప్రజలందరూ కూడా అందించే విధంగా ప్రయత్నం చేస్తాం. మీరు కూడా భాగస్వాములు కావాలి, పాల్గొనాలి. ముఖ్యంగా హౌసింగ్ గురించి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. త్వరలో పేదరికం ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు ఉన్నటువంటి కుటుంబాలు కూడా చక్కగా మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రవేశపెడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకో విషయం ఏంటంటే పాలకవర్గం అంతా మరి ఆగిపోయి ఈ రోజుతో మొన్నటితోటే ఎంపీపీలు, ఎంపీటీసీలు పదవి కాలం పూర్తి కావటం, అంతకుముందే సర్పంచుల పదవి కాలం పూర్తి కావటం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.